శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలామంది చాలామంది అంటే నూటికి తొంభై తొమ్మిది శాతం మంది కష్టపడేది, పనిచేసేది డబ్బులు, బంగారం, ధనం ఏదైనా సరే సంపాదించుకోవటానికేనండి. అలాంటి ధనాన్ని మన కష్టానికి తోడు దేవుని కృప అనేది ఎంత కావాలో మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తుందండి. ఎందుకు ఇలా అన్నాను అంటే, మనకి కొన్ని కొన్నిసార్లు మనశ్శాంతి కోసం చాలామందిని కలిసి ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి అని అడుగుతూ ఉంటాము. ఏది మనకు ఐశ్వర్యం కలగటం కోసం, మన అనారోగ్యాలు పోవటం కోసం. అలాగే ఇప్పుడు చెప్పబోయే మంత్రం కూడా మనకి ధనాన్ని, బంగారాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించేటువంటి పవర్ఫుల్ మంత్రం అండి. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మనకి కలుగ కలగలేదు అనేటువంటి మాట కూడా ఉండదనమాట. ఎందుకంటే అమ్మవారి యొక్క శక్తివంతమైన మంత్రం. నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. అన్నిసార్లు జపించటానికి రావట్లేదమ్మా అనుకున్న వారు ఒక బుక్ పెట్టుకొని నూట ఎనిమిది సార్లు అయితే రాయండి. కనీసమైన ఇరవై ఒక్క రోజుల పాటు రాయండి. ఇలాంటి మంత్రాలు ఈరోజు ఎందుకు చెప్తున్నాను అంటే, అమావాస్య రోజుల్లో మొదలుపెట్టి చేయటం వలన మనకి ఫలితం అనేది ఇంకా రెట్టింపుగా ఉంటుందండి. అందుకోసమే ఈ రోజు నుంచి మొదలు పెట్టండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్పబోయే మంత్రానికైతే అంత శక్తి, అంత పవర్ ఉన్నాయండి. అందుకోసమనే ప్రత్యేకించి చెప్పడం జరిగింది. ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. మంత్రం అయితే కొద్దిగా పెద్దగానే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఐశ్వర్యం కోసం, ధనం కోసం అయితే ఈ మంత్రాన్ని జపించండి. అతీత శక్తులు కలిగినటువంటి అమావాస్య రోజున జపించటం అనేది ఇంకా విశేషమండి. మీకు కుదిరిన సమయంలో ఉదయమే ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా మీకు కుదిరిన సమయంలో ఈ మంత్రాన్ని అయితే జపించటానికి ప్రయత్నించండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు జపించవద్దండి. అమ్మవారి మంత్రాలు అనేవి చాలా గొప్పవి. మనం ఎంత మంచినైతే పొందుతామో అలాంటి ఎఫెక్ట్ అనేది కూడా, అంటే డేట్ టైంలో అలా చదవటం వలన ఎఫెక్ట్ అనేది కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మీరు ఈ మంత్రాన్ని మంచిగా శుద్ధిగా ఉన్నప్పుడు మాత్రమే జపించండి.
మంత్రం ఏమిటనేది ఇప్పుడు చూద్దామండి. అలాగే మరొక్క నియమం ఏమిటి అంటే కనుక, ఈరోజు తలస్నానం చేసి అమ్మవారికి పూజ చేసుకోవటం వలన మంచి ఫలితం అనేది ఉంటుందండి. అమావాస్య పూజ లక్ష్మీ కటాక్షానికి చాలా ప్రసిద్ధి చెందిందనమాట. అందుకోసమని ప్రత్యేకంగా చెప్తున్నాను, తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకోవటం కోసం. అమావాస్య రోజు తలస్నానం చేసి అమ్మవారికి లక్ష్మీ పూజ చేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది తొందరగా కలుగుతుంది. అలాగే మరొక చిన్న విన్నపం అండి, స్నానం చేసే నీటిలో కనుక రాళ్ల ఉప్పుని, గండ్ర ఉప్పుని వేసి స్నానం చేసినట్లయితే ఇంకా మంచిది. మనకున్నటువంటి దోషాలు అనేవి కూడా తొలగిపోతాయి. మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా పోతుందండి. ఇప్పుడైతే కనుక మంత్రం ఏమిటనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను. శ్రీ పంచమి సర్వసిద్ధి మాత మమ గృహం మే ధనం సమృద్ధిం దేహి దేహి మే క్లీం వారాహముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీధన వశంకరి ధనం వశయ స్వాహ. అమ్మవారి యొక్క పవిత్రమైనటువంటి నామాలతోటి, అమ్మవారి యొక్క బీజ అక్షరాలతోటి కూడుకున్న ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా జపించి మీ యొక్క ఇంటిలో లక్ష్మీ సౌభాగ్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క కృపకి పాత్రులవుతారని మరొక్కసారి కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన వల్ల మనలాంటి వాళ్ళకి ఈ వీడియో షేర్ అయితే కనుక ఎవరో ఒకరికి ఉపయోగపడినా కూడా అది మనకి తెలియని ఒక సంతృప్తి అనమాట. అందుకోసమే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వమని అడుగుతున్నాను. Thanks for watching this video అండి. స్వస్తి.